అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎట్లా ఉన్నారు? మేమైతే బాగున్నాం. ప్రస్తుతం కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర దేవస్థానం దగ్గర ఉన్నాము. ఈరోజు ఇక్కడ సర్పసంస్కార పూజ చేయించుకోబోతున్నాము. ఇది ఇవాళ రేపు టూ డేస్ ఉంటుంది. ఇట్లా ఉంటుందంట అక్కడ. నేను ఇంకా టెంపుల్కి వెళ్ళలేదు, ఇవాళ కూడా వెళ్ళము. ఎందుకంటే ఇవాళ పూజ చే- ఈ టూ ఈ పూజలు చేసుకునే వాళ్ళు ఈరోజు వెళ్ళరాదు. రేపు ఇంకొక పూజ ఉంటుంది, అది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత దర్శనం చేసుకోవడానికి వీలు ఉంటుంది. సో ఏంటంటే ముచ్చట, టూ డేస్ పూజ ఉంటుంది. టూ డేస్ పూజ తర్వాత మ్యాక్సిమం నేను అన్ని డీటెయిల్స్ ఇక్కడివి కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా అని అనుకుంటున్నా, చెయ్యాలి అని అనుకుంటున్నా. ఎందుకంటే ఈ ఒక పూజ ఉంటుందని ఎవరు చెప్పేవారికి నాకు తెలియదు. సో నా వల్ల ఇంకొకరికి హెల్ప్ అయితే మంచిదే కదా అని పూజ డీటెయిల్స్ అన్నీ నేను క్లియర్గా చెప్పాలి అని అనుకుంటున్నా. అది ఎప్పుడు చెప్పాలి? నాది కంప్లీట్ అయిపోయినాక చెప్తే బెటర్, ఎందుకంటే ఇప్పటివరకు నాకు కూడా ఏం తెలియదు కాబట్టి. పూజ అయితే టూ డేస్ ఉంటుందని తెలుసు. ఫస్ట్ డే పూజ అయిపోయిన తర్వాత ఏం చేయడానికి లేదు, సపరేట్ ఉండాలి. ఏమన్నా తిరిగేది ఉంటే ఇక్కడ చిన్న చిన్న షాపింగ్ చేసుకోవాలి అంతే. టెంపుల్కి అయితే రేపే విజిట్ చేసే చెయ్యడం ఉంటుంది. నిన్న చెప్పినట్టు నిన్న చెప్పినట్టు కాదు, టెంపుల్కి వెళ్ళి వచ్చాక మొత్తం అన్నీ డీటెయిల్గా కూర్చొని ముచ్చట చెప్తాను మీకు. ఓకే, అంతే, then bye.
ఇక్కడ టెంపుల్కి వెళ్తే మాత్రం అబ్బాయిలు compulsory lungi and without T shirt, banian shirt లేకుండా ఉండాలి. అమ్మాయిలకైతే saris or Punjab dresses allowed, ఇంకా మోడర్న్ డ్రెస్సెస్ అలౌ లేదు ఖచ్చితంగా. అండ్ పంజాబ్ డ్రెస్సెస్ అంటే ఇప్పుడు టూ పీస్ సెట్స్ అని, కుర్తా సెట్స్ అని వేస్తున్నారు, అట్లా కూడా కాదు, కంపల్సరీ చున్నీ ఉండాల్సిందే. అసలు ముచ్చట ఏంటంటే మేము ఈ కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి ఎందుకు వచ్చినాము అంటే సర్ప సంస్కారాన్ని, ఆశ్లేష బలి అని రెండు పూజలు చేయించుకోవడానికి వచ్చినాము. మామూలుగా అయితే ఈ సర్ప సంస్కార అనే పూజని మనం ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి. లైక్ తిరుపతికి ఎట్లా అయితే ముందే దర్శనం టికెట్స్ బుక్ చేసుకుంటామో ఇది కూడా అట్లనే వచ్చి టెంపుల్ దగ్గర, టెంపుల్కి మెయిన్ టెంపుల్కి రైట్ సైడ్లోనే సంస్కార్ సర్ప సంస్కార్ కౌంటర్ అని ఉంటుంది. అక్కడికి వెళ్ళి మనం ఆన్లైన్లో ఏదైతే బుక్ చేసుకొని పెట్టుకున్నామో అక్కడ ఆ నెంబర్ ఇస్తే వాళ్ళు మనకు మనకు ఒక టోకెన్, ఆ టికెట్ ప్రొవైడ్ చేస్తారు. దానిపైన ఏదైతే నెంబర్ ఉంటుందో ఈ పూజకు కంప్లీట్గా టూ డేస్ పడుతుంది. ఆ టూ డేస్ కూడా అదే నెంబర్ అన్నమాట మనకి. అది ఈ యాగశాలలో ఇట్లా బాక్సెస్ టైప్, నేను తర్వాత లోపల చూపిస్తాను మీకు. ఆ బాక్సెస్ టైప్ అంటే ఆ బాక్సెస్లల్లా నెంబర్ పెట్టి మనకి ఏదైతే నెంబర్ అలాట్ చేసిన దగ్గర వెళ్ళి మనం కూర్చోవాలి. అప్పుడు మనకి ఎన్ని జంటలు ఉంటే అంతమంది అయ్యగారులు ఇక్కడ ఉంటారు. మనతోనే అంటే మన ఎవరిది వాళ్ళకు సపరేట్ అన్నట్టే ఒక అయ్యగారిని అలాట్ చేసి పెడతారు. ఆయననే వచ్చి అన్ని ప్రొసీజర్ చేసి పెడతాడు. అసలు హ్మ్. ఇది ప్రా ఇది ఈ పూజకి మాత్రం two days process. First day ఏం చేస్తారంటే, ఇక్కడ నేను మీకు తర్వాత చూపిస్తా. అట్లా ఒక పూజ సెటప్ ఇచ్చేసి దాంట్లో రెండు చిన్నవి పిండితోని తయారు చేసిన పాములను పెడతారు. ఒక దాని పక్కనేమో ఎగ్స్ పెడతారు. అది ఫీమేల్ పాము అన్నట్టు. ఇంకొక దాని పక్కనే ఏముండదు. అది మేల్ పాము. మన వల్లనో తెలిసి, మన పూర్వీకుల వల్లనో తెలిసో తెలియకనో ఇట్లా ఏదైనా పాములకు హాని చేసి ఉంటే దాని ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో అది మనకి ఇన్ ఏదో ఒకలాగైతే అది మనకి ఎఫెక్ట్ చూపిస్తూనే ఉంటుంది. అట్లాంటి ఎఫెక్ట్ ఇంకా మనకు వద్దు అని అనుకున్న వాళ్ళు మెయిన్గా ఈ పూజ చేయించుకుంటారు. అది హెల్త్ వైసే కానివ్వండి, పిల్లల కోసమే కానివ్వండి, పెళ్ళి కోసమే కానివ్వండి, లేకపోతే బిజినెస్ వల్లనే కానివ్వండి, అట్లా కొన్ని కొన్ని దగ్గర ఎఫెక్ట్స్ చూపిస్తుంది. అట్లాంటి ఎఫెక్ట్స్ నుంచి మీకు రెమెడీ కావాలంటే ఇక్కడ ఈ పూజ చేసుకోవాలి అని అన్నారు.
ఇదొక పార్క్ లాగా ఉంది ఇక్కడ. దీని నుంచే అది టెంపుల్, ఇది యాగశాల. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాలి.
అది ఒకసారి
ఇదే సర్ప సంస్కార యాగశాల. జనరల్గా అందరూ ఎయిట్ థర్టీ కంటే ముందు వస్తే ఇక్కడ వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడే అందరినీ నెంబర్స్ పిలుస్తున్నారు. మన నెంబర్ కూడా వచ్చి ఉండొచ్చు. వెళ్దాం పదండి. వ్యూ అయితే హైలైట్ ఉంది ఇక్కడ.
చెప్పినా కదా, ఇది మనకిచ్చిన పూజ సెటప్. అక్కడ మీరు చూస్తే రెండు చిన్న పాములు కనిపిస్తున్నాయి కదా, పిండితో చేసినాయి. దాంట్లో ఎగ్స్ ఉన్నదేమో ఫీమేల్ పాము, ఎగ్స్ లేనిదేమో మేల్ పాము. ఇది పూజ అయిపోయిన తర్వాత సీన్స్. మమ్మల్ని ఇక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని రూమ్కి వెళ్ళి స్నానం చేసేసి మళ్ళీ లంచ్కి టెంపుల్ వాళ్ళు ఏదైతే ప్రొవైడ్ చేస్తారో అదే ఫుడ్ తినడానికి రమ్మని చెప్పిండ్రు. అసలు ప్రాసెస్లోకి వెళ్తే ఎక్కడైనా ఒక పాముకి మన వల్లనో మన పూర్వీకుల వల్లనో తెలిసియో తెలియకనో ఎక్కడనో ఒక దగ్గర అయితే మిస్టేక్ జరుగుతుంది. సో దాని జోడి పాము ఏదైతే ఈ మిస్టేక్ వల్ల బాధపడుతుందో అది శాపం ఇస్తుందంట. సో అందువల్లనే ఇట్లా కొందరికి ఎట్లా అంటే పెళ్ళిళ్ళ దగ్గర కానివ్వండి, పిల్లల దగ్గర కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, దేంట్లోనో ఒక దాంట్లో కొంచెం బాధపడుతుంటారు. సో అలాంటి వాళ్ళు అలాంటి దాంట్లో నుంచి తప్పించుకోవడానికి ఈ రెమెడీ పూజ అన్నమాట. సో ఈ పూజల ప్రాసెస్ ఏమైందంటే ఆ రెండు పాములకు పూజ చేసేసి మనం ఏదైతే బాధించిన పాము ఉంటుంది కదా, దాన్ని మేల్గా అని అనుకొని దానికి అక్కడ దహన సంస్కారాలు వెంటనే చేస్తారన్నట్టు. అంటే పూజలు చేసేసి తర్వాత దాన్ని ఆ మేల్ పాము వాళ్ళ జోడి ఏదైతే ఫీమేల్ పాము ఉంటుందో అదినికి ఇన్ని రోజులు నువ్వు బాధపడిన వరకు చాలు తల్లి, పడిన వరకు చాలు తల్లి అని మనం దానికి మొక్కి పూజ చేసేసి ఈ పూజతోని నీకు విముక్తి చేస్తున్నామని ఆ లేడీ పామును ఫ్రీ చేయడమే ఈ సర్ప సంస్కార అనే పూజ దాంట్లో ఫస్ట్ డే చేసే ప్రాసెస్ అన్నమాట. ఈ పూజ ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళు కంపల్సరీ టెంపుల్ వాళ్ళు ప్రొవైడ్ చేసే ఫుడ్ మాత్రమే తీసుకోవాలి first day and second day. అట్లని ఎట్లెట్లనో ఏముండదండి, టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఒక పచ్చడి, ఒక సాంబారు, ఒక రసం అండ్ ఒక స్వీట్, అన్నీ టేస్టీ ఉండే.
చెప్పు ఏంటి చెప్పు.
ఎవరు సూట్ కేసు వాళ్ళకైనప్పుడు ఎవరు సూట్ కేసు వాళ్ళ ఏదో చదువు అన్నందుకే నా బట్టలు తీసి బయట పెట్టి నీ చీర పెట్టుకొచ్చుకున్నావు. ఇప్పుడు నాకు లేదు. Right point.
ఇక్కడ కొంచెం కనబడుతుంది బాబు కొండ. ఈవినింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది. ఇప్పుడు మనం టిఫిన్ చేయడానికి వచ్చినాము. కాలే
మెల్లరా.
పిచ్చి పిచ్చిగా వస్తుంది అది ఆపు. పిచ్చి పిచ్చిగా వస్తుంది అన్న,
ఎందుకు నీకు మైక్ లేదా?
నీ జబ్బు వస్తుంది మొత్తం. అలా
మైక్ లేదా?
లైట్ ఉంది, అంత కష్టం ఎందుకులే, ఉత్తా పట్టుకుంటే అయిపోతుంది కదా అని పోనీలే. కానీ మళ్ళీ మనం ఇప్పుడు ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వచ్చినాము. ఇక్కడికి ఎందుకు అంటే మార్నింగ్ పూజ తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కే వీళ్ళు టిఫిన్, అంటే ఒక పొద్దులాగా ఒకటేసారి అన్నాము, సెకండ్ టైం టిఫిన్ టిఫిన్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అది చేసే కంటే ముందు ఈ గుడి చుట్టూ మూడు రౌండ్లు వేసుకొని రమ్మని చెప్పిండ్రు, అందుకోసం వచ్చినాము. మంచిగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామంటే ఈడ ఫుల్ వర్షం. ఆపి వెనక కెమెరా పెట్టు. కుమారధార నది.
ఇక్కడ ఈ బండలు ఇట్లా పెడితే మనం ఒకవేళ ఇల్లు కట్టుకోవాలి అన్న వాళ్ళు మొక్కి బండలు పెట్టుకుంటే ఇల్లు అవుతుంది అని అంటారు. స్నానాలు కూడా ఇక్కడనే చేస్తారు. కొన్ని కొన్ని వీడియోస్లల్లో ఇక్కడ ఫుల్ ఫిషెస్ కూడా కనిపించినాయి, కానీ ఇవాళ లేదు, లేవు. చూడండి ఎంత వర్షం ఉందో. ఇక్కడ ఈ టెంపుల్ ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ చూస్తే టెంపుల్ లాగా అయితే లేదు, ఇది ఒక ఇల్లు లాగానే ఉంది. స్వామి ఇక్కడ పుట్టలో వెలిసిండు అంట. చూస్తే అన్ని సేమ్ ఇల్లు లాగానే, మరి పాతకాలం ఇల్లు లాగుంది ఇక్కడ. చూడండి వర్షంలో కూడా బండలతో కొన్ని ఇల్లు కట్టుకుంటున్నారు. బాగున్నట్టే పెట్టిండ్రు ఇది. ఇంతకుముందు లైట్ లేకుండే, ఇప్పుడు లైట్ ఉంది. ఇల్లే కావచ్చు కదా ఇది. అసలు వెదర్ చూస్తే ఏమన్నా ఉందా, వర్షం పడుకుంటే మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ టైం మనకి వర్షం ఆపితే బాగుండు. ఇక్కడ ఉన్న ప్లేస్ అయితే చూస్తే చుట్టూ కొండల మధ్యలో ఈ ప్లేస్ ఉన్నట్టు అనిపిస్తుంది. అనిపించుడు కాదు, అంతే ఉన్నట్టుంది. ఎటు చూసినా కొండలు కనబడుతున్నాయి బాబోయ్. చూస్తే అక్కడ కనబడుతుంది కదా మీకు, టిఫిన్ కోసం ఆల్రెడీ లైన్ కట్టేసిండ్రు. ఎందుకంటే ఇక్కడ ఈ సర్ప సంస్కార్ పూజ చేసుకున్న వాళ్ళు only two times, one time అన్నం మధ్యాహ్నం, ఇప్పుడు టిఫిన్ పెడతారు. ఇప్పుడు ఒకవేళ మీరు టిఫిన్ మిస్ అయినరంటే అంతే, ఫ్రూట్స్ తినే ఉండాలి. సిక్స్కి ఓపెన్ చేస్తామని అన్నారు. ఇన్ కేస్ మధ్యలో ఆకలి అయినా కూడా మనకి ఫ్రూట్స్ తప్ప ఇంకొక ఆప్షన్ లేదు. ఇవాళ రేపు వీళ్ళు పెట్టిందే తినాలన్నమాట. అవి వేయడానికి కాదు, అవి అప్పటి నుంచి చేస్తుండ్రు, పవర్ పోయింది. అందరికీ అన్నదానం చేసే హాల్ అనుకుంటా. అక్కడ క్యూ ఫర్ అన్నప్రసాదాన్ని ఈ హాల్ ఇచ్చిందంటే అంతే సంగతి. ఇంకా
చేసుకున్నా ఏమైనా కావాలన్నా టికెట్స్ కావాలంటే ఇక్కడ ఇస్తారు.
సర్ప సంస్కార కౌంటర్ ఇది. అన్నదాన డొనేషన్, ప్రోటోకాల్ సెక్షన్, సేవా కౌంటర్, ప్రసాద కౌంటర్, లగేజ్ రూమ్ అంతే.
ప్రోటోకాల్ దర్శనం అది.
ఇటు సైడ్ ఎక్కడ చెప్పుల స్టాండ్ ఇక్కడ ఉంది.
చెప్పులు ఇక్కడ ఇప్పాలి.
ఇది గుడి మళ్ళీ ఒకసారి చూసుకోండి అందరూ. మళ్ళీ టెంపుల్ ముందు గల్లీ లోపలికి వస్తే ఇంత పెద్ద హోటల్ ఉంది. ఏంటి వావ్, ఇంత పెద్ద హోటల్ ఉంది. అక్కడ ఏదో శ్రీమార్ట్ అని ఉంది, దాంట్లో స్టీల్ బౌల్ కనబడుతున్నాయి, చూద్దాం పదండి.
ఇది అప్పుడు సౌండ్ వచ్చి
స్టీల్ అంటే స్టీల్ ఐటమ్సే కాదు, all in one books, pens దగ్గర నుంచి మొదలు పెడితే అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఏం మాట్లాడతావు?
ఏం మాట్లాడాలి?
మొయ్య శాత కాక భుజంకి
అట్లీస్ట్ నువ్వు మొత్తలేవు కదా, నేనే కదా మోసేది. ఆ మాత్రం కూడా మొత్తలేవు కదా.
నా చేతిలో నా స్టిక్ లేదా? టిక్ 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 టిక్.
ఇంకో చేతిలో ఏముంది చూపెట్టు.
ఇంకో చేతిలో ఇట్లా నొప్పి చేసినప్పుడు ఇట్లా పట్టుకుంటా. ఇగో చూడు, ఇప్పుడు ఇద్దరం కనబడుతున్నా.
నేను కూడా ఇప్పటిదాకా పట్టుకున్నా కాబట్టి భుజం పట్టుకునేది. ఏది పట్టుకుంటే నీకు నీకు ఇట్టలేం కదా.
పిచ్చి ఫెలో
నీతో ఉంటే పిచ్చి కాకుండా ఇంకేముంటుంది?
సెటప్ బాయ్. నా దగ్గర
పిచ్చి వెళ్తానంటే పిచ్చే కదా ఏ వచ్చేది.
నా దగ్గర మైక్ ఉంది బ్రో, నువ్వేం మాట్లాడినా వినపడదు బ్రో. అయిపోయింది ఇక్కడ ఇక్కడ తిరగడం, వెళ్తున్నాం రూమ్కి. ముచ్చట ఏంటంటే సాయంత్రం జల్దీ వచ్చి అట్లా తిరిగి పూజ డీటెయిల్స్ అండ్ పూజ దేనికోసము అని చెప్దామని అనుకున్నాం. కానీ మనం రూమ్ల నుంచి బయటికి వెళ్ళక ముందు నుంచి డబడబా డబడబా బడేలు బడేలు అని వర్షం పడింది.
రావడం లేట్ అయి లేట్ అయినా ఏం కాదు కానీ వచ్చినా మనకి ఎక్కడ స్కోప్ లేకుండా నిల్చోనికి ఫుల్ వర్షం. మళ్ళీ ఏంటంటే రూమ్లోకి పోయి చెప్పినా కార్లో చెప్పినా మళ్ళీ ఊరికే అదే చూసినట్టు అనిపిస్తుంది. డిఫరెంట్ స్పేస్ ఇక్కడైతే లొకేషన్ మస్తు ఉండే, చూపిద్దాం అనుకున్నా కానీ వర్షం పడింది. అయినా కొంచెం కొంచెం ట్రై చేసిన. అమ్మతోడే
బండి తీస్తే పెట్టచ్చు.
శ్రీకృష్ణ రెసిడెన్సీ అని అన్ని కృష్ణుని బొమ్మలు పెట్టిండ్రు ఇక్కడ.
పైకి పోదామా?
యప్. హలో అండి, రండి మన రూమ్ టూర్ చేద్దాము. రండి రండి. ఇక్కడ నుంచి వస్తే ఇక్కడ ఫస్ట్ బెడ్ టూ ఆక్యుపెన్సీ కాబట్టి రూమ్ చిన్న ఉంది. టూ ప్లస్ వన్ షేరింగ్ అయినా ఇంకా ఫ్యామిలీ పెద్ద ఉందని ముందే మనం చెప్తే వాళ్ళు పెద్ద పెద్ద రూమ్స్ ఇస్తారు. అది ఫ్యాన్, అది ఏసీ, అది టీవీ, ఇది అద్దం. ఇక్కడ నేను, అక్కడ ఆశీష్, అది దేవుడి ఫోటో. ఇట్లుంటుందంట. రేపు వెళ్తే చూడాలి దగ్గర నుంచి. మెయిన్ టెంపుల్కి ఇంకా మనకి అలో లేదు, అంటే రేపు పూజ అయిపోయినాక వెళ్ళాలి, అందుకే చూడలే. ఇది వాష్రూమ్. ముచ్చట ఏంటంటే మస్తు నీట్గా ఉండే రూమ్. మేము వచ్చినాక ఇట్లా అయింది పెంట పెంట. కానీ జనాలు ఎక్కువైతే పెద్ద రూమ్ ఇస్తారు. Maintenance was so neat and clean. Yeah,
Hot water serving ఉంది.
hot water twenty four by seven ఉంది. ఇక్కడ నుంచి వచ్చే వాటర్ కుమారధారవే మోస్ట్లీ. అంతే ఇప్పటికి దండాలు.